Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము చపాతీలకి, రైస్లకి చేదు లేకుండా చేసుకొని కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇవి తెల్ల కాకరకాయలు, చేదు అంత ఎక్కువ ఉండదు. వీటిని స్కిన్ అంతా రిమూవ్ చేసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే కాయ లోపల ఉన్న తీసేయచ్చు. ఇలా ఒక ప్యాన్లో నేను వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, చింతపండు, ఈ కాకరకాయ ముక్కలు వేసి ఉడకపెట్టుకున్నాను. చూడండి, ఉడుకుతూ ఉన్నాయి. బాగా ఉడికిపోవాలి, కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఉడికాయి. ఇప్పుడు మనం వాటరును వంపేసేసి చల్లారి పెట్టుకుందాము. చల్లారిన తర్వాత వీటిని పిండేసుకోవాలి. చూడండి, నేను ఇమేజ్లో చూపించినట్లుగా ఇట్లా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండడం వల్ల చేదు పోతుంది. చింతపండు వేయడం వల్ల కూడా చేదు తగ్గుతుంది, కొంచెం పులుపు ఉంటాయి. ఇలా అన్నీ పిండేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకో కట్ చేసుకోవచ్చు. కాకరకాయలు పిండేసాను. ఇప్పుడు మనము పోపు వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసి ఫ్రై చేశాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసాను. ఎండుమిర్చి రెండు, కరివేపాకు వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఆనియన్. ఎందుకంటే చాలా బాగుంటుంది ఫ్రై, కానీ హెల్త్కి మంచి. షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళకు కూడా అప్పుడప్పుడు కాకరకాయ చేదు కూడా తినాలి, మన హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఫ్రై చేసుకుందాము. అంతే, ఫ్రై అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు మనం పిండి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కలను వేసి బాగా ఫ్రై చేసాం. మీకు ఇప్పుడు ఇంకా చేదు పోలేదంటే కొంచెం షుగరు లే లేదంటే పెరుగు కూడా వేసి, నేను కొంచెం సాల్ట్ వేసాను, పెరుగు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము, ఎందుకంటే అవంతా పీసెస్కి పట్టాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పల్లీల పొడి వేయించి పెట్టుకున్నాను. ఆ వీడియో నా ఛానల్లో ఉంటుంది, చూడండి. ఆ పల్లీల పొడి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వేయించుదాము. ఆ పొడి అంతా కాయలకు పట్టాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ ఏం లేదు, పొడి ఒకటి ఉన్నా చాలు. దంచి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్కి వేసేసి దించేద్దాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని కాకరకాయ fry and bitter gourd fry ఇంగ్లీష్లో అంటారు. అంతే, ఇది చాలా బాగుంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.